హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను అనమాట. అదేంటంటే స్వీట్ ఐటమ్, ఇది బాదుషా. నేను హెల్తీగా అనమాట గోధుమ పిండితో బాదుషా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన అయితే క్రిస్పీగా, లోపలైతే జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగున్నాయో కదా అసలుకి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ బాదుషా రెసిపీని అయితే మీరు సింపుల్గా చేసుకోవాలంటే నా వీడియో మొత్తం క్లియర్గా చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో చేశాను అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ బాదుషాని మనం చేసుకుందాము. మనం బాదుషాకైతే నేను హెల్తీగా చేస్తున్నాను అనమాట. గోధుమ పిండి అయితే ఒక పావు కిలో గోధుమ పిండి తీసుకొని జల్లి జల్లించుకున్నాను అనమాట. ఇది ప్యాకెట్ పిండి కూడా కాదు, ఇంట్లో నేను గోధుమలు పట్టించి పిండి చేయించుకున్న గోధుమ పిండి అనమాట ఇది. దీన్ని అయితే నేను ఒక పావు కిలో వెయిట్ వెయిట్ పరంగా చెప్పాలంటే పావు కిలో తీసుకొని జల్లించి పక్కన పెట్టుకున్నాం కదా. అలాగే వంట సోడా అనమాట ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే బేకింగ్ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూను, ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అలాగే షుగర్ కూడా ఒక టూ స్పూన్స్ షుగర్ వేస్తున్నాను అనమాట. పెరుగు మనకి మరి పుల్లగా లేకుండా తీయటి పెరుగు అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు కూడా ఇందులోనే వేసుకోవాలి. అలాగే నెయ్యి అనమాట. నెయ్యి అయినా సరే, డాల్డా అయినా సరే, ఆయిల్ అయినా సరే, ఏదైనా సరే ఒక రెండు స్పూన్లు ఈ పిండిలోనే ఇలా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనం ఈ పిండిని అయితే మొత్తం మనం వేసుకున్న నెయ్యిని మొత్తం అయితే చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా. చూడండి, మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి కొంచెం ముద్దలాగా వస్తుంది అనమాట పిండి. ఇలా వచ్చేంత వరకు కలుపుకున్నాం కదా. అలాగే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెం మాత్రమే, మరి ఎక్కువ పోసామనుకోండి మళ్ళీ పిండి వేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి ఈ బాదుషా అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. మనం పర్ఫెక్ట్గా రావాలి అంటే కరెక్ట్ కొలతలతో అనమాట. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకుందాము. మనం ఈ పిండిని అయితే చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే కొంచెం నెయ్యి ఇలా పూసేసుకొని, మీకు టైం ఉండింది అనుకోండి ఒక గంట నానబెట్టేసుకోండి. టైం లేదా ఒక అరగంట సరిపోద్ది అనమాట. ఒక గంట నానితే మనకి గులాబ్ జాము సారీ అండి బాదుషా అనేది చక్కగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం ఇప్పుడే చూడండి, మనం ఇలా తీస్తే పిండి అయితే చూడండి సాఫ్ట్గా లోపలైతే ఇలా ఉంది కదా. కొంచెం నానింది అనుకోండి మనకి ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట బాదుషా అనేది. ఒక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక గంట నానిద్దాము. నేను ఒక అరగంట తర్వాత అయితే మీకు ఈ పిండిని చూపిస్తున్నాను అనమాట. చూడండి బాగా చూడండి, లోపలైతే బాగా పొరలు పొరలుగా వచ్చేసింది పిండి అయితే. ఇంకా కొంచెం సాఫ్ట్ అయిపోయింది అనమాట పిండి.
ఇలా కొంచెం బాగా కొంచెం సాఫ్ట్గా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు అనమాట. చిన్న చిన్న ఉండలంటే మా నిమ్మకాయ సైజ్ అంత ఉండలు చేసుకున్నాం అనుకోండి, మనకి అవి ఫ్రై అయ్యి మనకి పాకంలో వేసేలోపు కొంచెం ఇంకా మనకి మగ్గి ఇంకా కొంచెం లావు అవుతాయి అన్నమాట. ఉండని గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా జస్ట్ ఇలా అనేసి అంతే, ఇలా అనేసి ఇలా హోల్ పెడితే సరిపోతుంది. మొత్తం మనం ఇలాగే రెడీ చేసుకోవాలన్నమాట ఈ బాదుషాకి. నేనైతే ఈ బాదుషాలను అయితే మొత్తం రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అనాలన్నమాట, మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఇలా మనం ఏలు పెట్టి ఇలా తిప్పామనుకోండి హోల్ పడిపోతుంది అనమాట. ఇలా మొత్తం మనం మనం పావు కిలో పిండి తీసుకున్నాం కదా, ఆ పావు కిలో పిండికి అయితే దాదాపు ఒక ఇరవై గులాబ్ జాములు, సారీ అండి ఇరవై బాదుషాల దాకా అవుతాయి. ఇలా మొత్తం మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. స్టవ్ మీద అయితే నేను బౌల్ పెట్టేసుకున్నాను. అలాగే షుగర్ అనమాట, ఒక హాఫ్ కిలోకి ఒక వంద గ్రాముల తక్కువ ఉంటుంది అంతేనమాట. షుగర్ను కూడా ఇందులోనే వేసేసుకొని మనం వాటర్ కూడా, మనం షుగర్ అయితే ఎంత తీసుకున్నామో అన్ని అన్నీ వాటర్ కొలతతో తీసుకున్నాం అనుకోండి, మనకి పాకం కూడా చక్కగా వస్తుంది అనమాట. అలాగే యాలక్కాయల్ని ఒక నాలుగైదు యాలక్కాయలు తీసుకొని పొడి చేసి పెట్టుకున్న యాలక్కాయల పొడి కూడా ఇందులోనే వేసుకోవాలి. మనకి కొంచెం గులాబ్ జామ్ పాకం కంటే ఇంకొంచెం తిక్కుగా రావాలన్నమాట. మనకి ఈ సిరప్ అయితే, షుగర్ సిరప్ అయితే మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం మనకి చూడండి ఇలా ఏలుతో టచ్ చేసేసి ఇలా అన్నాం అనుకోండి, కొంచెం మన ఏలికి జిగురు తగిలింది అనుకోండి, కొంచెం జిగురు జిగురుగా ఉంటే మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పాకం అయితే సరిపోద్ది. మనం బాదుషాలను అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాము. అలాగే మనం గులాబ్ జామున్కి ఎలాగైతే మనం ఆయిల్ హీట్ ఎక్కుద్దో సేమ్ అలాగేనమాట. మరీ ఓవర్ హీట్ ఎక్కిందంటే లోపల ఉడకదనమాట. అందుకే మనకి కొంచెం లైట్గా హీట్ ఎక్కితే సరిపోద్ది. కొంచెం మంటను కూడా మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వెంటనే మనం కలిపెట్టకుండా కొంచెం అవే పైకి తేలుతాయన్నమాట. మనకి ఈ నూనెలో ఎన్ని సరిపోతాయో అన్ని బాదుషాలను అయితే వేసేసుకుందాము. చూడండి వాటికయ్యే మంచిగా తేలిపోతాయన్నమాట. మంటను మాత్రం మీడియంలో పెట్టుకోవాలి. మనం హై పెట్టేసామనుకోండి లోపల ఉడకదనమాట. ఇలా కొంచెం మీడియం మంట మీద అయితే మంచి కలర్ వచ్చి మంచిగా ఫ్రై అయిపోతాయి చూడండి. మంచి గోల్డెన్ కలర్లో అయితే ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇలా మొత్తం ఫ్రై చేసేసుకొని మనకి బాదుషాలు అయితే మంచి కలర్లో ఫ్రై అయిపోయాయి అనమాట. అలాగే సిమ్ములో పెట్టేసుకోవాలి స్టవ్ని. వీలుంటే మీరు స్టవ్ అయినా ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మిగతాయి మనం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి నేనైతే ఈ మొత్తాన్ని మనం రెడీ చేసుకున్న పాకంలో అయితే వేసుకుంటున్నాను అనమాట. మనం వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకుంటే ఏంటంటే మనకి పాకం అనేది బాగా పట్టుద్ది బాదుషాలకైతే. మనమైతే బాదుషాలను అయితే మొత్తం డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా. డీప్ ఫ్రై చేసేసుకొని మొత్తం ఇలా పాకంలో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ పాకంలోనే నాననిచ్చామనుకోండి, మనకి చాలా సాఫ్ట్గా అనమాట బాదుషా అనేది రెడీ అయిపోద్ది. చూడండి, నేను ఫస్ట్ వాయి ఇదనమాట, ఫస్ట్ వేసింది ఇది, సెకండ్ వాయిలో ఇవి వేసాను అనమాట. అంతేనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఎంత హెల్తీగా ఉందో గోధుమ పిండితో బాదుషా అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అనమాట. అంతేనండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.